సామాను శ్రీధర్ రెడ్డి ఆంతరంగిక విషయాలపై మాట్లాడడం సముచితం కాదని ఆయన అనుచరులు బొజ్జల సుధీర్ రెడ్డికి హితవు పలికారు. శ్రీకాళహస్తిలో ప్రముఖ సామాజికవేత్త అయిన సామాను శ్రీధర్ రెడ్డి యూత్ సభ్యులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి నిన్న ఓ సభలో తమ నాయకుడు ప్రముఖ సంఘ సేవకర్త సామాను శ్రీధర్ రెడ్డి ఆంతరంగిక విషయాలపై మాట్లాడడం సముచితం కాదని వారు తెలియజేశారు. తమ నాయకుడు శ్రీధర్ రెడ్డి మరియు వారి కుటుంబ విషయాలపై ప్రస్తావిస్తే తగిన మూల్యం చెల్లించవలసి వస్తుందని వారు బొజ్జల సుధీర్ రెడ్డిని హెచ్చరించారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి అలాగే తమ నాయకుడు శ్రీధర్ రెడ్డికి ఎటువంటి కుటుంబ సంబంధాలు గాని ఇతరత్రా సంబంధాలు గాని లేవని, ఇకపై ఎప్పుడు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అలాగే శ్రీధర్ రెడ్డి ఒక్కటేనని మాట్లాడడం మానుకోవాలని వారు సుధీర్ రెడ్డిని కోరారు.
సుధీర్ రెడ్డి గారు మన పార్టీ ఆఫీస్లో మీటింగ్లో మా అన్న శ్రీధర్ రెడ్డి ఎస్ఎస్ఆర్ గురించి వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడడం జరిగింది. ఒక్కసారి వ్యక్తిగతం శివుడు నోరిచ్చాడు కదా అని ఏది పడితే అది మాట్లాడితే ఇక్కడ చూస్తూ అయితే ఎవరు ఊరుకోరు. మీరు రాజకీయం చేయాలనుకున్నప్పుడు ప్రజల సమస్యలు, స్థానిక సమస్యల గురించి ఏ రోజైనా మీరు మాట్లాడారా? వాటి గురించి మాట్లాడండి. అంతేగాని ఒక్కొక్కరి వ్యక్తిగత విషయాల గురించి అయితే దయచేసి ఇంకెప్పుడు మాట్లాడకూడదు. ఎందుకంటే గోపాలన్న చనిపోయినప్పుడు ఆ రోజు ఉండి మొత్తం దగ్గర ఉండి ఆడుండి చేసి వచ్చారు. మీ నాన్నన్న, మీ హరన్నన్న కూడా చాలా గౌరవం మా అన్నకి. అలాంటిది వాళ్ళని మాట్లాడడం మీరు ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు మీరే అడుకోండి.